చదువమ్మా.
ప్రాణముతో పాతాళంలో కూలిరి.
ఎటంట? మోషే ప్రార్థన చేశాడంట. దేవుని సేవకులు ప్రార్థన వింటాడు, జాగ్రత్తగా ఉండండి.
భూమి వారిని
కొంతమంది ప్రార్థన వినకపోవచ్చు, కానీ నిజ నమ్మకమైన సేవకులు, దేవుని నమ్మక పిలుపు ఏర్పాట్లు ఉన్నటువంటి సేవకులు, ఆయన పిలిచి పంపించిన సేవకులు ప్రియులరా గుర్తుపెట్టుకోండి. వారి ప్రార్థన దేవుడు వింటాడు, వారి కన్నీరు దేవుడు వింటాడు, కన్నీరు చూస్తాడు. బాధించిన వాడిని తప్పకుండా శిక్షిస్తాడు. నమ్మకమైన సేవకులు బాధిస్తే, పిల్లరా బాధిస్తే శిక్షిస్తాడు. మోషే ప్రార్థన చేశాడు, అయ్యా వీళ్ళందరూ నాకు నా అన్నయ్య అయినటువంటి అహరోను గారికి యాజకత్వం కోసం, పాస్టర్ వృత్తి కోసం ఎదురు నిలబడ్డారయ్యా, విరోధంగా పోగాయరు, నాకు విరోధంగా మీకు విరోధంగా పోగాయరు. వీళ్లకు మనుషులకు వచ్చే సహజ మరణం కాకుండా సపరేట్గా వాళ్ళకి వద్దు ప్రభు అని ప్రార్థన చేశాడట. అప్పుడంటే వాళ్ళు ఉన్నటువంటి స్థలం భూమి అటు నెరవేర్చిందంట. ఏందమ్మా? ఏంటంటే చెప్పండి చెప్పండి. భూమి నెలవిడిచిందంట. ఉన్న పాటున జీవముతో బ్రతికున్న పాటున వాళ్ళందరూ ఒకళ్ళ వాళ్ళకున్న సంపాద్యం మొత్తం అందరూ కూడా చచ్చిపోయారు. సంపాద్యం మొత్తం అంటున్నాడు. ఏమన్నాడు ఇక్కడ?
సంబంధికులందరినీ.
సమస్త సంపాద్యమును మృంగివేశాను. దేవుని సేవకులు ప్రార్థన వాళ్ళందరూ చనిపోయారు. వాళ్ళు చనిపోతే ఆ సమయంలో ఆయన కుమారుడు కోరా కుమారుడు మాత్రం అక్కడ లేరని అర్థం. అందుకే మనం సంఖ్య 26 అధ్యాయంలో సహోదరు చదివినట్లుగా కోరా కుమారులు చనిపోలేదు. వాళ్ళు చనిపోలేదు కాబట్టి వాళ్ళు ఏం రాశారంట? అర్థమైందా? కోరాహు పిల్లలు వాళ్ళు చనిపోలేదు. వాళ్ళు ఎలా తప్పించుకున్నారంటే అప్పటికి వాళ్ళు దేవాలయంలోకి వెళ్ళి బలిపీఠాన్ని పట్టుకున్నారంట, బలిపీఠం కొమ్ములు పట్టుకున్నారంట. ఏం పట్టుకున్నారమ్మా? కాబట్టి దేవుడు వాళ్ళని చంపకుండా కనికరించాడంట. ఆ 250 మంది వాళ్ళ పిల్లలను, భార్య, వాళ్ళకు సంపాద్యం మొత్తం అంతా ఆస్తి కానీ వాళ్ళ సమస్తం కూడా మింగేయడం, భూమి మింగేస్తున్నారు. కుమారులు మాత్రం తప్పించుకొని దేవుని ఆలయానికి వెళ్ళి దేవుని ఆలయంలో ఉన్నటువంటి బలిపీఠాన్ని పట్టుకున్నారు. మీరు కూడా అంతే. దేవుని కోపం వచ్చింది, దేవుని కోపం నా మీదకి వచ్చింది. వీళ్ళకు దేవుని పాదాలు పట్టుకున్నాయా, నన్ను కరుణించేయని ప్రార్థన చేసుకున్నాను, నన్ను మరణం తప్పించాడు, నన్ను మరణం తప్పించాడు. అనేక ఇప్పుడు దాదాపుగా నాకు 10 times 10 15 times వచ్చి ఉంటుంది మరణం. అంటే నా అవిధేయతలో, మాట వినని అవిధేయతలో అన్నింటిలో కూడా అయ్యా అయ్యా అంటే మళ్ళీ బ్రతికిస్తాడు. దెబ్బ కొడతాడు, మళ్ళీ బ్రతికిస్తాడు. ఏమో దెబ్బ కొట్టాడు, మళ్ళీ బ్రతికించాడు. సువార్త ప్రకటించడం చేశాడు. కాబట్టి మిమ్మల్ని కూడా అంతే.
పిలుపు ఉంటే ఒకవేళ ఆయన దెబ్బ కొడతాడు మిమ్మల్ని, జాగ్రత్త. నమ్మకంగా సేవ ఆయన ప్రభు దగ్గర ఎక్కువ వేడుకోవాలి, వేడుకోవాలి. మంచిది ప్రియులరా. ఆ కుమారులంట బలిపీఠం దగ్గరికి వెళ్ళి బలిపీఠం పట్టుకున్నాడు, అయ్యా నన్ను క్షమించమని. ఇప్పుడు మీకు కూడా అవకాశం ఉంది. దేవుని కోపం ఎప్పుడైనా మీ మీద దిగి వస్తే, ఏ రకంగా దిగి వచ్చినా నువ్వు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి కదా, కృపాకాలంలో దేవుని మందిరానికి వచ్చి మందిరం దగ్గర ఏడ్చినట్టయితే ప్రభు పాదాలు పట్టుకున్నట్లు, బలిపీఠాన్ని పట్టుకున్నట్లు అర్థం ప్రియులరా. దేవుడు నిన్ను కానీ కృపను చూపిస్తాడు, నిన్ను బ్రతికిస్తాడు, సమస్యలు తొలగిస్తాడు, నీ పాపములో రక్తములో కడిగి క్షమిస్తాడు, ఆత్మతో నింపుతాడు, జ్ఞాన వివేకములు కలుగు చేస్తాడు. కాబట్టి ప్రియుల వారు కదా పిల్లలు బలిపీఠాన్ని పట్టుకున్నప్పుడు దేవుడు వారిని చంపకుండా బ్రతికించాడంట. వాళ్ళు రాశారంట ఈ కీర్తన. అర్థమైందా? ఇదంతా ఇంట్రడక్షన్ అయిపోయింది. కోరాహు అది నేను ఆ టాపిక్ కాదు, వేరే టాపిక్ చెప్దాం అనుకున్నాను ప్రియులు. అయితే పరిశుద్ధాత్ముడు ఇదే నడిపించాడు. ఒక అర్ధ గంట ఇది సరిపోయింది ప్రియులు. గమనించి కోరా కుమారులు రాస్తున్నారు. ఏమని రాస్తున్నారు? దుప్పి నీటి వాగుల కొరకు ఆశ. దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో, దేవా నీ కొరకు నా ప్రాణం. అసలు దేవుడు తన తల్లిదండ్రులను చంపితే పిల్లలు ఎవరైనా దేవుని మాట వింటారమ్మా? చెప్పరేంటమ్మా? నేనే ఉన్నా నా చిన్న వయసులో తెలియని తనంలో మా అమ్మగారు చనిపోయింది. చిన్న వయసులో మా నాన్నగారు పట్టించుకోలేదు. ఆయన ఏదో ఆయన ఇష్టం వచ్చినట్టు జీవిస్తాడు, ఆ అమ్ముకున్నంత తాగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు ఆయన. అప్పుడు అనిపించింది నాకు కొంచెం వయసు వచ్చిన తర్వాత, మా నాన్న చంపేవాడు నేను ఎందుకు ప్రార్థించాలి? స్తోత్రం. చూసారు, చిన్న మనస్తత్వం కదా. చిన్న మనస్తత్వంలో మరి మమ్మ నిన్ను నమ్ముకుంది, నువ్వు మమ్మల్ని ఇచ్చేవాడు, ఆమె తీసేసుకున్నావు, దిక్కులేని అయ్యి మేము ఆస్తి ఉన్న ఆస్తి ఉన్న అంతా పోయింది, నేనంతా పోడు చేసి ఎందుకు మా అమ్మని చంపేవాడు, ఎందుకు నేను మందిరానికి రాను? స్తోత్రం. ఆహా, నేను ఎట్లా రప్పించుకోవాలో చెవు పట్టి పిండి నాకు తెలుసురా అన్న దేవుడు. స్తోత్రం. అర్థమైందా? ఆ తర్వాత నన్ను ఆయన చెవు పట్టుకొని మెల్లబెట్టి తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాడు. నా పని చేయరా అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన తెలుసు సమస్తం ప్రియులరా. పిల్లలు తల్లిదండ్రులను చంపేశాడు దేవుడు కోపంతో. పిల్లలు మాత్రం పాట రాస్తున్నారు. ఏమని? దుప్పి నీటి వాగుల కొరకు ఇలాగ ఆశపడుతో నీకోసం నా ప్రాణం అంతగా ఆశపడుతుందయ్యా.
ఆశపడుచున్నది.
చదువమ్మా.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది,
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ.
కొనుచున్నది. జీవము గల దేవుని కొరకు కొనుచున్నది.
దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను?
ఎట్లాగంట? ఏంటి తృష్ణ అంటే దేవుని సన్నిధికి నేను ఎప్పుడు లేటుకు వస్తాను అని.
ఆయన సన్నిధికి నేను ఎప్పుడు కనబడెదను?
ఏంటంట? ఆయనకేమో నేను ఎప్పుడు వెళదామా దేవుని సన్నిధికి ఆశ ఉందంట. కోరా కుమారుడు, నేను ఎప్పుడు వెళతాను దేవుని సన్నిధికి,
ఆయన సన్నిధికి నేను ఎప్పుడు కనబడెదను?
ఎప్పుడు కనబడదను?
నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచున్నారు.
చాలు చాలు, ఆ మాట వరకు చాలు తల్లి. ఎంత ఆశ ఉందో చూడు. ఏంటి ఆయనకు దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో. దుప్పి అంటే అర్థమైందా? అడవిలో ఉన్నటువంటి దుప్పులు వేసవికాలంలో నీరు లేక నీటి కోసం ఎంత ఆశపడుతుందో కదా. ఎక్కడో దూరం కొలలు ఉంటే వాటి కోసం ఎంతో దూరం వెళ్ళి దాని దాహాన్ని తీర్చుకుంటూ ఉంటుంది దుప్పి. దుప్పికి ఎలాగ ఆశ ఉంటుందో, దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుద్దో,
ప్రాణం నీ కొరకు.
వేసవిలో అడవిలో తిరుగుతున్నటువంటి దుప్పులకు నీటి వాగుల కొరకు ఎంత ఆశ, ఎంతో దూరమైన వెళ్ళి దాహం తీర్చుకుంటాయి. అలానే ప్రియులరా, అంతగా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఎవరి కోసం ఆశపడాలి?
ఆశపడుచున్నది.
దేవుని కోసం, జీవము గల దేవుని కోసం ఆశపడాలి. ఆశ కావాలి, ఆయనంటే ఆశ కావాలి కదా. పాటలు చాలా ఉన్నాయి. యేసయ్యా నిన్ను చూడాలనే ఆశ, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని, ఎవరు ఉన్నారు నాకు ఈ లోకంలో, ఎవరు నా తోడు రారు ఈ ఆపదలో, ఇమ్మానుయేలైనా నా దైవం నీవేగా, యేసయ్యా నిన్ను చూడాలని ఆశ, మెస్సయ్యా నిన్ను చేరాలని ఆశ. ఆమేన్, హల్లెలూయా. ఇందాక నేను పాడిన పాటలు కూడా నాకున్న ఆశ, నా ధ్యాస అంతా నువ్వే యేసయ్య కదా. నాలోని ఆశ, నాకున్న ధ్యాస నీవే యేసయ్యా, కలవరమే నన్ను వెంటాడినా కదా ఆ పాటలోని భావం. మరొక పాట రాసిన ప్రభు ఇస్తే, నాలో ఆశ ఉంది అది నీకై వేచి ఉంది, నిన్ను చూడాలని. 23 పాటలు. నిన్ను చేరాలని, ఆ నిన్ను చూడాలని, ఆ నిన్ను చేరాలని, నాలో ఆశ ఉంది అది నీకై వేచి ఉంది, నిన్ను చూడాలని, ఆ నిన్ను చేరాలని. ఆశ ఉండాలి, ఆయన చూడాలని ఆశ, ఆయన యొద్దకు రావాలని ఆశ. దుప్పి నీటి వాగుల కొరకు ఎంత ఆశపడుతుందో మనము కూడా దేవుని కొరకు అంత ఆశతో రావాలి. దేవుని మందిరానికి ఆయన దగ్గరికి వెళుతున్నాను, ఆయన నన్ను దీవిస్తాడని ఆశతో వెళ్ళాలి. దేవుడు ఉన్నాడు మందిరంలో, ఆయన చూడాలని ఆశ, ఆయన స్వరం వినాలని ఆశ, ఆయన ఆత్మతో నింపబడాలని ఆశ, ఆయన దగ్గరికి వెళ్ళాలని ఆశ కలిగి ఉండాలి. కోరా కుమారుడికి అదే ఆశ కలిగి ఉండాలి. దుప్పి నీటి వాగులకు ఎలా ఆశపడుతుందో అలా నేను కూడా నీ కొరకు ఆశపడుతున్నానయ్యా. జీవము గల దేవుని చూడాలని ఆశ నాకుందయ్యా. నీ మందిరానికి వెళ్ళి కదా, నీ మందిరానికి వెళ్ళి ఏమంటున్నాడు? నే ఏమాయను, ఇక్కడ చూద్దాం. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదనని ఆశ. మందిరానికి త్వరగా వెళ్ళాలని ఆశ ఉందంట కోరా కుమారుడు. రెండవది 62వ కీర్తనలో దావీదుకున్న ఆశ ఏంటంటే, దేవా 62వ కీర్తన చూడండి ఒకసారి త్వరగా, నేను వచ్చినా చూపించి ముగిస్తాను, నాకు అసలు కుదరట్లేదు.
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది.
62 అమ్మ, 63 క్షమించాలి.
దేవా, నా దేవుడవు నీవే.
నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని.
వేకువనే నిన్ను వెదకు, నీ బలమును నీ ప్రభావము చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను.
దావీదు గారి ఆశ ఏంటట? ఒకటి కోరా కుమారుల ఆశ, నీ మందిరానికి వెళ్ళాలయ్యా త్వరగా, నేను ఎప్పుడు నీ మందిరానికి వెళ్తాను అని ఆశ, నిన్ను చూడాలని ఆశ, జీవము కలిగిన నీ కొరకు నా ఆశయా అంటున్నాడు దావీదు. అంటున్నాడు కదా, దావీదు ఏమంటున్నాడు? వేకువనే లేవాలని ఆశ ఉందా మీకు? లేస్తున్నారా? లేస్తున్నారా? ఏం చేస్తున్నారు లేచి? అమ్మగా మన పని ఉంది కదా, రోజు ఉదయం చేసి పని ఏమో కదా, ప్రార్థన చేస్తున్నారా? నాకు నమ్మకం లే. స్తోత్రం. కాబట్టి వేకువనే నిన్ను వెదకేదను. దేవుని నిన్ను వెతకాలి. ఉదయాన్నే పెందల కడ లేచి, నీ పనుల కంటే ముఖ్యమైనది ఉదయాన్నే లేచి దేవుని వెతికే కార్యక్రమం, స్తుతించే కార్యక్రమం.
చాలా ప్రాముఖ్యమైనది. దావీదుకి ఆ ఆశ ఉందంట, ఉదయాన్నే వేకువనే లేవాలని, నిన్ను వెతకాలని ఆశ. తర్వాత అన్నాడు, నీ బలమును నీ ప్రభావాన్ని చూడాలని ఆశ. నీ బలాన్ని నీ ప్రభావాన్ని, దేవుని బలాన్ని ప్రభావాన్ని చూడాలని పరిశుద్ధాలయమందు నేనెంత ఆశతో నీ తట్టు కనిపెట్టుకున్నాను, మందిరములో కనిపెట్టుకున్నాను, నీ బలాన్ని నీ ప్రభావాన్ని చూడవలెనని.
నేనెంతో ఆశతో
దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది, నీ మీద ఆశ నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. దేవుని చూడాలని ఆశ ఒకటి, వేకువనే లేవాలని ఆశ, దేవునిని వెతకాలని ఆశ. తర్వాత ఆయన బలమును ఆయన ప్రభావాన్ని చూడాలని ఆశ, ఆ తర్వాత ఆయనను చూడాలని ఆశ. దేవుని మందిరములో ఆయన బలాన్ని ప్రభావాన్ని చూడాలని ఆశ, ఆయనను చూడాలని ఆశ దావీదు గారికి. పౌలు గారికి ఒక ఆశ ఉంది. పౌలు గారికి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21 వచనం. పౌలు గారికి ఒక ఆశ ఉందంట. త్వర త్వరగా నేను వచ్చినా చూపించి ముగిస్తాను, నీకేమనుకోమాకండి. ఆ కష్టమైంది మీకు కూడా చాలా కష్టమైంది, నాకు కూడా నష్టమైపోతాను. స్తోత్రం. త్వరగా ఫిలిప్పీ ఏందమ్మా ఇంతసేపు తీశారు? 1:21 ఇంకా తీయలేదా?
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఆయనను శరీరంతో నేను జీవించుటయే
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
లాభము.
అయినను శరీరముతో నేను జీవించుటే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు.
జీవించుటయే నాకున్న పనికి ఫల సాధనమైన నేనేమి కోరుదునో నాకే తోచలేదు. ఈ రెండింటి మధ్యలో ఇరుకున
ఈ రెండింటి మధ్యను ఇరుకున పడి ఉన్నాను.
నేను వెళ్ళిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని.
దేవునికి స్తోత్రం. ఏంటంట? నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని ఆశ ఉన్నది.
క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది. ఆశ ఉన్నది.
ఏముందంటమ్మా? చెప్పాలి చెప్పాలి. పౌలు గారికి ఏముందంట?
ఆశ.
వెడలిపోయి అంటే చనిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని ఆశ నాకు మరీ మేలు.
అది నాకు మరీ మేలు.
ఆయన దగ్గరికి పోవాలని. మరణం అంటే కష్టం జనాలకి, భయపడిపోతారంట. నువ్వు చస్తున్నావని చెబితే ఒకటే భయం అంట, గుండెలు దడ. స్తోత్రం. ఎందుకమ్మా దడ? సొంత ఇంటికి వెళ్తుంటివి, తండ్రి దగ్గరికి వెళుతున్నావా? అశాశ్వతమైన లోకంలోంచి నశించిపోయే గతించరు, ఎప్పుడు చస్తామో తెలియదు, ఎప్పుడు పారిపోద్దో భూమి కూడా తెలియదు. అలాంటి భయంకరమైన ఈ లోకంలోంచి శాశ్వత రాజ్యానికి వెళ్ళే అవకాశం ఇస్తుంటే వామ్మో, అయ్యో నన్ను పట్టుకోండి. స్తోత్రం. భయం అంట మరణం అంటే.
భయముని, మరణానికి నువ్వు భయపడుతున్నావు అంటే నువ్వు సిద్ధపడలేదన్న. ఇంకా నువ్వు సిద్ధపడలా ఆయన దగ్గరతో, ఆయనతో ఉండటానికి. పౌలు గారు అంటున్నాడు, బ్రతుకుట నా మటుకైతే క్రీస్తే, చావైతే నాకు లాభం. చావు కావాలి నాకు లాభం, ఎందుకంటే నేను క్రీస్తుతో కూడా వెడల్పై క్రీస్తుతో కూడా ఉంటాను, నా తండ్రితో ఉంటాను, నా తండ్రితో ఉంటాను, నా తండ్రితో ఉంటాను. ఎంత గొప్ప బాధ్యత, ఎంత ఆశపడుతున్నాడు పౌలు గారు. కమ్మగా నేను తండ్రితో ఉండాలని ఆశ ఉందా నీకు? లేదు. మరణానికి భయపడుతున్నావు అంటే తండ్రితో ఉండాలని ఆశ నీకు? ఇక్కడే ఉండాలి, నా పిల్లలతో ఉండాలి, నా పిల్లలు ఒకటే ఆశ. స్తోత్రం. మనం నీకు దేవునితో ఉండాలని లేదు. నిన్ను బ్రతికించిన దేవుడు, పోషిస్తున్న దేవుడు, నీకు పిల్లలు ఇచ్చిన దేవుడు, ఆస్తి ఇచ్చిన దేవుడు, సమస్తాన్ని, ఆరోగ్యం, ఆయుష్ను సమస్తాన్ని నీకు ఇచ్చిన దేవుడు రామ్మా నా దగ్గరకు అంటే వద్దయ్యో వద్దయ్యో, నువ్వు ఇచ్చిన ఆస్తిని ఇక్కడే పట్టుకుంటా, గట్టిగా ఇక్కడే ఉంటా. ఇది నీ ఆశ. స్తోత్రం. కాబట్టి పౌలు గారి ఆశ నీకు కూడా నాకు కూడా, నువ్వు సిద్ధపడి ఉంటే ప్రభు నన్ను ఎప్పుడు పిలిస్తే నాతో అన్నాడు ఒకసారి వేసేస్తున్నా అన్నాడు. స్తోత్రం చెప్పండి. నేను అన్నాను నువ్వు వేసేసుకో అన్న. స్తోత్రం.
హల్లెలూయా.
ఏమన్నా నువ్వు నా మాట వింటలేదురా, వేసేసుకో ప్రభు, నా వల్ల కాదు, నాకు చేతకాట్లేదు, నువ్వు చంపేసుకో అన్నాడు.
చేసేసుకో.
వీడేందిరా ఇంత మూర్ఖంగా మాట్లాడుతూ చంపేసుకో అంటున్నాడు, చంపలేను అనుకున్నాడు ఏంది అనుకున్నాడేమో, దేవుడు అనుకున్నాడేమో. నాకు ఛాన్స్ ఇచ్చాడు. స్తోత్రం. ఛాన్స్ చేసిందా నా కుమారుడు మీద పోతానంటే స్తోత్రం. అడిగి నువ్వు చంపేసుకోమన్నావు కాబట్టి నేను అన్నాను, నువ్వు చంపితే నీ దగ్గర కదా నేను వచ్చేది, సాతాను దగ్గరికి వెళ్ళదు కదా, నరకానికి వెళ్ళదు కదా, నాకు చంపేసుకోవాలి. ఆహా, వీడు భలే టెక్నిక్గా మాట్లాడుతున్నాడా, లాభం లేదు. ఆహా సరే అయితే నిన్ను చంపలేదని నీ కుమారుడు వైపు పోతున్నా. స్తోత్రం. వేసేస్తామని వద్దయ్యా, నీకు దండం పెడతా. స్తోత్రం. వద్దు, నేను నా ముసలోడిని, నువ్వు చెప్పిన మాట నువ్వు చచ్చినా పర్లేదు కానీ ఎవరు వస్తుంది, పిల్లలు జోలికి ఎందుకు పోతావు ప్రభు, నేను పోతాను. తట్టపొట్ట సర్దుకుని ఆశీర్వదించు. స్తోత్రం. తట్టపొట్ట సర్దుకొని లేవమ్మ పాస్టరమ్మ పోదామంటే నేను రాను. ఏమంటే ఏంది అటు ఇటు తిప్పుతున్నావు నువ్వు, ఏం కోటీశ్వరాలు ఒక్కచోటే ఉన్నట్టుగా నన్ను అటు ఇటు తిప్పుతావా, నేను రాను పోను. రాకపోతే మన స్తోత్రం, నువ్వు రాపోయినా పర్లేదు చంపుతానంటుంది నన్ను కొడుకుని. నిన్ను అనలేదు కదా, నువ్వు ఇక్కడే ఉండు, పని చేసుకో, నేను ఆదివారం వస్తాను, ఆదివారం అయితే సోమవారం వస్తా అని చెప్పేసి మళ్ళీ రాత్రి ప్రార్థన చేసే, ప్రభు ఒక్కతే అంటే ప్రభు ఈ మనసు మార్చు ప్రభు అంటే ఆ మనసు మారిస్తే మూడో రోజు లారీ పెట్టుకొని సామాన్ వేసుకుని మా చెర్లో దిగాం. దేవునికి స్తోత్రం. అవును, నన్ను చంపుతాను, నేను రెడీగా ఉన్నాను కాబట్టి, నేను సిద్ధపడి ఉన్నాను కాబట్టి నువ్వు చంపేసుకో, ఇంకా నా వల్ల కాదు నీ పని చేయటం, నా చేతగట్ల, చంపేసుకో, చచ్చిపోతే నీ దగ్గరికే వచ్చేది, ఎక్కడికి నేను వెళ్ళదుగా, నరకానికి వెళ్ళను, సాతాను నన్ను తీసుకోలేడు కదా, నేను రెడీగా ఉన్నాను ప్రభువా అన్నాను.
సిద్ధపడి ఉంటే మరణము లాభం అంటావు. సిద్ధపడి ఉంటే రామా అంటే ప్రభా నేను వచ్చేస్తాను, నన్ను త్వరగా తీసుకుని ఆయన అంటావు. భయం అంట, ఇల్లు పోద్దని, ఒళ్ళు పోద్దని, లేకపోతే పిల్లలు పోతారు, మా పిల్లలయ్యా. ఒక ఆమె అంటుందంట, నా పిల్లలు పెళ్ళైందా కొంచెం ప్రభా. స్తోత్రం. ఏమంటుందంట, నువ్వు అయిపోయిందా మరి టైం అంటే, నా పిల్లలకి పెళ్ళైందా కొంచెం ప్రభా, పిల్లలు అయిన తర్వాత, పెళ్ళైన తర్వాత ప్రభా ప్రభా మనవరాలు. స్తోత్రం. ఇది నీ ఆశ. పౌలు గారు ఆశ మాత్రం వద్దు, చావైతే నాకు లాభం, ఇప్పుడే నేను వెళ్ళి నా క్రీస్తుతో నా తండ్రితో కూడా ఉండటం నాకు ఆశ. ఆశ ఉందా నీకు? ఆశ లే. నీకున్న ఆశల్లో భూ సంబంధమైన ఆశే, బంగారం ఆశ, వెండి ఆశ కదా, ఇల్లు వస్త్రాల ఆశ, ఇల్లు వాకిళ్ళు, ఇవన్నీ నీకు ఆశ. ఈ భూ సంబంధమైన ఆశ నీ ఆశ. దేవుడితో ఉండాలనే ఆశ నీకు ఇంకా రాలా. అంతగా మీరు ఎదగలేదని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియులరా గమనించండి, ఆశ ఆశ అంటే రక్షణ కోరుకున్న వారికి నేను రక్షణ ఇస్తానని దేవుని వాక్య భాగం ఉంటుంది. ఇంకొక మాట చెప్పున, దేవుని ఆశ ఇది, దావీదు ఆశ, తర్వాత కోరా కుమారుల ఆశ, పౌలు ఆశ, మూడు ఆశలు చెప్పాను. దేవుని ఆశ అసలుకి దేవునికి ఉన్న ఆశ ఒకటి ఉంది. ఆ ఆశే నువ్వు రక్షించబడాలని, నిత్యత్వంలో నీవు ఉండాలని దేవుని ఆశ. రెండవది సాతానుకు కూడా ఆశ ఉందంట. ఏం ఆశ ఉందన్న? ఒకటి దేవుని ఆశ, నీవు నేను సమస్త మానవాళి రక్షించబడి నరకము నుంచి విమోచించబడి నిత్యత్వంలో ఆయనతో కూడా ఉండాలని దేవుని కోరిక. సాతాను కూడా కోరిక ఉంది. ఏం కోరిక? మూడు రకాల కోరికలు. ఒకటి దేవుని కోరిక, దేవుని ఆశ, సాతాను ఆశ, మానవుని ఆశ. సాతానికి ఆశ ఉందంటే ఏంటో చెప్పండి. మీరు ఇలాగ నీరసం ఉండి ఆపేయి అన్నట్టు ఆశ. స్తోత్రం, స్తోత్రం. సాతానికి ఉన్న ఆశ నిత్యం అతను కూడా నరకానికి వెళుతున్నాడు కాబట్టి మీరందరూ కూడా నా పిల్లలుగా మార్చబడి అన్ని అబద్ధాలు, పాపాలు, రజగతులు అవి చేసి నాతో పాటు కూడా మనందరం కలిసి ఆ ఏసీలో ఆరని అగ్నిగుండములు, ఏసీ ఆరని అగ్నిగుండములు హాయిగా కాలాలి. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని దేవునితో నిత్యత్వంలో ఉండాలనే కోరిక అతనికి లేదు. మీరందరూ కూడా నాతో పాటు నన్ను, ఏదో సామెత ఉంది కదా, ఏంటంటే తాను చెడిన కోతి వనమెల్లా చెరిచేస్తున్నాడుగా. ఆడు పాడైపోయాడు, దేవునికి దూరం అయ్యాడు, దేవునికి శత్రువు అయ్యాడు, నరకానికి సిద్ధంగా ఉన్నాడు. మనల్ని కూడా నరకానికి తీసుకెళ్ళటం సాతాను యొక్క ఆశ. ఆ ఆశకి నువ్వు దొరికిపోతావు, తప్పించుకుంటావు, నీవే ప్రశ్న వేసుకోవాలి. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి, హల్లెలూయా.
అవును ప్రియులరా, నెక్స్ట్ అంటున్నాడు, ఏంటి నీ ఆశ అని నువ్వు ప్రశ్న వేసుకోవాలి. నాకున్న ఆశ ఏంటి? నీకున్న ఆశ ఏంటి? నీకున్న ఆశ ఏంటి? 12వ అధ్యాయం 1వ వచ్చి 5వ వచ్చి, కీర్తన గ్రంథం 12:5 వచనాలు మాత్రం చూపిస్తున్నా, నేను ముగిస్తాను. 12:5 త్వరగా. మీరు నేను వచనాలు చెప్పాలంటే మీరు
బాధపడి వారికి చేయబడిన బలాత్కారమును బట్టి
కీర్తన గ్రంథం 12:5.
బాధపడు వారికి చేయబడిన
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచున్నాను.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను,
నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది.
నా హృదయము హర్షించుతున్నది.
యెహోవా నాకు
చాలమ్మా. 85:9 కీర్తన గ్రంథం 85, త్వర త్వరగా త్వరగా. 24 ఒకళ్ళు, 85:9 ఒకళ్ళు తీయండి.
మన దేశంలో మహిమ నివసించినట్లు.
కీర్తన 85:9.
అదేనండి.
నా చదువు.
మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగానున్నది. కృపా సత్యములు కలుసుకునేను.
చాలమ్మ చాలమ్మ. ఆయనకు భయపడే వారికి ఆయన రక్షణ సమీపముగా ఉన్నది.
ఉన్నది.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. 20వ అధ్యాయం 4 వచనం, కీర్తన గ్రంథం 24, త్వరగా.
నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును
నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
సఫలపరచునుగాక.
కొలసి 2:3, కొలసి 2:3,
బుద్ధి జ్ఞానంలో సర్వ సంపదలు.
కొలసి 2:3. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం.
శరీరరీతిగా నా ముఖము చూడవారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొని కోరుచున్నారు. వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై
క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై
తమ హృదయములలో ఆదరణ పొందవలెనని
ఆదరణ పొందవలెనని
వారందరి కొరకు పోరాడుచున్నాను.
పోరాడు. పిల్లలుగా క్రీస్తును తెలుసుకోవాలనేటువంటి ఆశ మనకు ఉండాలి. ఆయన గురించిన విషయాలు, దేవుని గురించిన విషయాలు చక్కగా మనం తెలుసుకోవాలనే ఆశ మనకు ఉండాలని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఒకటి, రక్షణ కోరుకోవాలి. నీకు ఉండవలసిన ఆశ ఏంటంటే